మెగా ఉద్యోగ మేళాకు భారీ స్పందన. జాబ్ మేళాలో ఎన్నికైన నిరుద్యోగులకు నియామక పత్రాలను అందజేసిన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు నిర్వహించాలి అని ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పనలో భాగంగా శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి స్థానిక శ్రీకాకుళంలోని ప్రభుత్వ ఆర్ట్స్ డిగ్రీ కళాశాల ఆవరణలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ మెగా జాబ్ మేళాకి ఇరవై ప్రైవేట్ సంస్థల ప్రతినిధులు హాజరయ్యి ఇంటర్వ్యూలు నిర్వహించారు. దీనిలో మూడు వేల రెండు వందల అరవై నాలుగు మంది ఇంటర్వ్యూలకు హాజరు కాగా అందులో ఏడు వందల అరవై రెండు మంది వివిధ కంపెనీలలో ఎన్నిక జరిగారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ జాబ్ మేళాకి హాజరైన ప్రతి నిరుద్యోగ యువత ఈ ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఉపాధి అధికారి శ్రీమతి సుధా, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి యు సాయి కుమార్, జిల్లా T D P youth president Dasu Naidu, కళాశాల ప్రిన్సిపల్ కె రాములు, కళాశాల వైస్ ప్రిన్సిపల్ పోలి నాయుడు, కళాశాల ప్లేస్మెంట్ అధికారి మణికుమార్, ప్రజాప్రతినిధులు, రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ సిబ్బంది మరియు కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెళ్తారా? దీనికంటే బెటర్ ఆఫర్ వస్తే వెళ్ళిపోండి మళ్ళీ. అంటే ఆల్వేస్ బెటర్ ఆఫర్కి వెళ్ళిపోవాలి, కానీ ఖాళీగా ఉండొద్దు. ఈ ఆఫర్ పట్టుకొని వెళ్ళిపోయి అక్కడి నుండి మీరు ట్రై చేసుకోండి, చదువుకోండి, మీకేం కావాలో అది చేయండి అనేది నా విన్నపం. ఇది ఒక్కటే. మూడు సార్లు మూడు త్రీ పాయింట్స్ మీకు, three points three points. Number one, వెళ్ళి జాయిన్ అవ్వండి, కొన్నాళ్ళ పాటు చేయండి. నెంబర్ టూ, వెళ్ళి జాయిన్ అవ్వండి, కొన్నాళ్ళ పాటు చేయండి. నెంబర్ త్రీ, వెళ్ళి జాయిన్ అవ్వండి, కొన్నాళ్ళ పాటు చేయండి. ఇదే point. Thank you very much. మీ అందరూ ఈ ఆపర్చునిటీస్ ఉపయోగించుకొని ఎంతో కొంత మీ లైఫ్లో ఇది తోడ్పాటు ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీ సిన్సియర్గా పొద్దున్న నుండి ఇప్పటి వరకు మీ గోల్ రీచ్ అవ్వడం కోసం మీరు అందరూ కష్టపడి సెలెక్ట్ అయినందుకు once again I'm congratulating you all all of you. Thank you, thank you one and all.
అవ్వండి, ఇటు నుంచి ఎగ్జిట్ అవ్వండి దయచేసి. వెలమల కావ్య, ఎం సాయి శ్రావణ్ తీసుకున్నారు. Team S B S solar M Indra, G Komali.
P A Vandana Srinivasarao team lead N Srinivasarao Palli Harika Devu Kusuma K Sudarshana team lead team lead G G Annamayya G Annamayya Andavarapu Lavanya
ఇటు చూడండమ్మా.
Kadiri Naveen Kumar N Nani P Sahadev R Neha Rama Ninusha Menda Harshavardhan Usha P Ganesh Battili K Sumalatha Bharathi K Lokeswari T Ajay Kumar Baraba Geethika M Amujuri Yamuna Indu.